నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, praise the Lord. So and so Bharat pay సంస్థల మనం ఎంప్లాయీ ఉన్నాం. మెదక్ జిల్లా వ్యాప్తంగా ఎవరికైనా లోన్లు ప్రాబ్లం ఉన్నా, సిబిల్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే స్వైపింగ్ మిషన్లు పక్కకు పెట్టినా, స్పీకర్లు పక్కకు పెట్టినా, మీకు ఏమైనా ఈవెన్ సిబిల్ పెంచాలన్నా మనతో అవుతుంది. అంటే ఫ్రీ ఆఫ్ సర్వీసే చేస్తాము. లోన్లు కొడితే ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోము. ఓకే, అది తీసుకొని ఉంటే దాన్ని ఖర్చు ఏముందో చెప్తాం మీకు. ఎందుకంటే ఎక్కువ ఏం తీసుకుంటలేము. ఎందుకంటే సిబిల్ పెంచాలంటే మన తాతల తరం కూడా కాదు. అటువంటి సిబిల్ని మనం పెంచి లోన్లు కొట్టిన రోజులు ఉన్నాయి. మన గురించి మనం గొప్పగా చెప్పుకుంటే అవసరం లేదు. ఇంకోటి, మనం ఈ లాన్సింగ్లో పనిచేయబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు లైఫ్ ఇచ్చింది పేటిఎం. ఆ పేటిఎం ఎంప్లాయీ కూడా ఉన్నా నేను. ఇంకా భారత్ పే ఎంప్లాయీ కూడా ఉన్నా, ఫోన్పే ఎంప్లాయీ కూడా ఉన్నా, ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ ఎంప్లాయీ ఉన్నా. దాని తర్వాత సో అండ్ సో వచ్చేసి నాలుగు లాన్సింగ్లలో పనిచేసిన. ఈ నాలుగు లాన్సింగ్లో పనిచేయంగా మనకు ఎక్స్పీరియన్స్ బగ్గున్నది. ఎవరిని ఎట్లా లోన్లు కొట్టాలి, ఎవరికి ఎట్లా ప్రాబ్లంలోకి తీయాలి. ఈ నాలుగు సంస్థలు, జీపే కూడా మన చేతిలో ఉన్నది, గూగుల్ పే. ఈ ఐదిట్లో ఏమైనా ఇష్యూ ఉంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇంకొకటి, పర్ఫెక్ట్లీ భారత్ పే ఏమైనా ఇష్యూస్ ఉంటే జిల్లా వ్యాప్తంగా లోన్లు రాకపోయి ప్రాబ్లం ఉన్న, పక్కకు పెట్టిన స్పీకర్లు ఉన్నా, ఎందుకంటే స్పీకర్లు మీరు మీ దగ్గర పెట్టుకుంటే మీ సిబిల్ డౌన్ అయిపోతుంది. దాన్ని వాడకపోతే కంపెనీకి రిటర్న్ ఇచ్చేసేయాలి. ఇంకొకటి, మీకు లోన్లు ఎట్లా పడతాయి, మీకు సిబిల్ ఎట్లా పెరగాలి, ఏమైనా ఇష్యూస్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి. ఎందుకంటే నేను ఒక మీడియా రిపోర్టర్ని, దాని తర్వాత రైస్ మిల్ గుమస్తాను. నాకు టైం ఎక్కువ దొరకదు ఫోన్లు మాట్లాడడానికి కూడా. So and so 1 month Ramzan మొత్తం పనిచేయ.